సార్ మీరు ఒక్కరు.
753. రకాలండి మేడం. వచ్చేసారు కదా.
అది ఎక్కడ?
ఓకే. మీరు పక్కన పెట్టండి సార్. అమ్మ 149.
లైటింగ్ ఇది వచ్చింది, ఆపోజిట్ లైటింగ్ అయింది అటువైపు వెళ్దాం.
రోజు 2024 సార్వత్రిక ఎన్నికల్లో పోలింగ్ స్టార్ట్ అయింది. మరి నా ఓటు హక్కుని Machilipatnam assembly constituency polling booth number 116లో నా ఓటు హక్కుని నేను ఇప్పుడే వినియోగించుకోవడం జరిగింది.
కదపమాక కదప.
డౌన్ చేయాలి.
మరి ప్రతి ఒక్కరిని కోరుతా ఉన్నాను, మీ ఓటు హక్కుని మీరు అందరూ కూడా వినియోగించుకోండి. మరి నా ఓటు హక్కుని నా కుటుంబ సమేతంగా అందరం వచ్చి ఇక్కడ ఓటు హక్కుని మేము వినియోగించుకున్నాం. ఓటు అనేది చాలా విలువైనది.
అలా పెడితే బాగా కనపడుతుందా?
ప్రజాస్వామ్యంలో పాలకులను నిర్ణయించుకోవడం, ఎవరైతే స్వచ్ఛమైన పరిపాలన అందిస్తారో వాళ్ళని ఎన్నుకోవడం మన బాధ్యత.
మధ్యలో వచ్చి
దానికి ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఓటు హక్కుని మీ మీ బూతుల్లో వినియోగించుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాను. అలాగే ఉదయం నుంచి చాలా, ఎందుకంటే 7 గంటలకి పోలింగ్ స్టార్ట్ అయితే దానికంటే ముందే వచ్చి బారులు తీర నుంచున్నారు.
నా కదపమాకన్నా, చెయ్యి చెయ్యి
పైకి లాక్కోవాలి.
మరి వాతావరణ కారణాల వల్ల కానీ, లేదంటే వాళ్ళకి కావాల్సినటువంటి ప్రభుత్వాన్ని ఎన్నుకోవడం కోసమైనా కానీ, మరి చాలా ప్రజలైతే చాలా అప్రమత్తంగా ఉన్నారు. వారందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, అందరూ కూడా, ఎందుకంటే ఎండలు కూడా ఎక్కువ ఉన్నాయి కాబట్టి మరి ఎండను చూసుకుని జాగ్రత్తగా మీ ఓటు హక్కును వినియోగించుకోవాలని, అలాగే అధికారులు కూడా పూర్తి అక్కడ వాళ్ళకి కావాల్సినటువంటి వాటర్ ఫెసిలిటీస్ కానీ, అక్కడ వాళ్ళకి కావాల్సినటువంటి సదుపాయాలన్నీ కూడా ఏర్పాటు చేయాలండి. ఎందుకంటే ఎండలు ఎక్కువగా ఉన్నాయి, గాలి కూడా అక్కడ చాలా తక్కువగా ఉంది. దానికి తగిన విధంగా తగిన ఏర్పాట్లు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరొకసారి ప్రతి ఒక్కరిని మీ ఓటు హక్కును వినియోగించవలసిందిగా కోరుతున్నాను.
ఏబిఎన్ కనపడుతుంది.